ఈరోజు శనార్థి తెలంగాణ నేటి మాట ఏ విధంగా ఉందో చూద్దాం ప్రజలారా. పల్లెటూర్లు పైరగాలులు, పచ్చని పైట కట్టుకున్న పంట పొలాలు, పొంగి పొర్లుతున్న వాగులు వంకలు, పరవళ్లు తొక్కుతున్న చెరువులు కుంటలు, గట్ల వెంబడి పచ్చగడ్డి మేస్తున్న పశువులు, దారుల వెంట గొర్రెల మందలతో గొల్ల కుర్మలు, చేను చిలకల్లో రైతు కూలీలు, అన్నదాతలు, ఆహ్లాదకరమైన వాతావరణం, ఎలాంటి కల్మషం లేని మనుషులు, పండ్లు ఊసిపోయిన ముసలులు, వేప చెట్ల కాడ ముచ్చట్లు, ఇప్పటికీ ముసిముసి నవ్వులతో కాలాన్ని వెల్లదీసే అవ్వా తాతలు. ఎంతైనా పల్లెటూర్లు ఆయుర్వేదానికి ఔషధాలు అందించే వైద్యశాలలు, పండుగలు పబ్బాలకు ఉబ్బి తబ్బిపోయే ఊరి జనాలు, ఇల్లు చిన్నదైన ఇంటి పైకప్పులకు చిల్లులు పడ్డ కంటి నిండా నిద్రపోయే పేద కుటుంబాలు, ఆత్మీయంగా పలకరించే బంధాలు, అన్ని కులాల వాళ్ళు వావి వరుసలతో పిలుచుకునే సాంప్రదాయాలు, ఎవరికి ఏ ఆపద వచ్చినా చెమ్మగిల్లిపోయే కళ్ళు, ఇవి పల్లెటూరుల సొంతం చేసుకున్న ఆనవాళ్లు. పెద్దపల్లి రాజన్న చాలా చక్కగా వివరించడం జరిగింది. వాస్తవానికి పల్లెటూరు వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ప్రజలారా. మనం ఏ పల్లెటూరుకి ఎక్కడ పోయినా కానీ వారి సాంప్రదాయాలు మాత్రం మర్చిపోరు. ఏ కులాలున్నా సరే కానీ బావ, అక్క, అన్న, తమ్మి, మామ, కాక ఇట్లనే కుల మతాలకు అతీతంగా బంధాలని అన్ని అందరూ కలిసిమెలిసి ఉండేటటువంటి వాతావరణం మనం పల్లెటూరి వాతావరణంలో చూడొచ్చు. అదే మనము సిటీ సర్కిల్ సైడ్ వస్తే మాత్రం పక్కన ఏమైనా సరే కానీ పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. వాడు కొట్టుకొని చంపుకొని ఏమైనా చేసుకునే కానీ ఒకడు వచ్చి పలకరించేటటువంటి పరిస్థితి ఉంది. కానీ గ్రామ వాతావరణంలో మాత్రం ఒక ఆ మంచి వాతావరణాన్ని ప్రతి ఒక్కరు కలిసిమెలిసి అక్కడ కూరలు ఉన్నా లేకపోయినా, కూరగాయలు ఉన్నా లేకపోయినా సరే కానీ ఆ చెట్ల కింద కూర్చొని పచ్చడన్నం వేసుకొని పెరిగేసుకొని తిన్నా కానీ సంతోషంగా ఉంటారు. రైతుల కుటుంబాలు అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు అయితేనేమి. సో మంచిగా మన ఊరి వాతావరణం గురించి వివరించడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ ఎక్కడ వారి ఊరున్నా కానీ స్వగ్రామాలను కానీ మర్చిపోకుండా విజిట్ చేసుకుంటూ ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలి. ఉన్నటువంటి ఆ బాధలు ఎన్నో విధంగా ఉంటాయి కానీ ఆ బాధలను మనం తగ్గించుకోవడానికి మనం పల్లెటూరు వాతావరణానికి, బంధువుల ఇళ్ళకి వెళ్ళి విజిట్ అయితే ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి కొద్దిగా బాధనన్న తగ్గే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి సో ఆ లైఫ్ అనేది ఎన్నో చేస్తూనే ఉంటాం, వర్క్స్ టెన్షన్స్ ఉంటుంటాయి. సో ఉన్నటువంటి రిలేటివ్స్ ఇంట్లోకి పోవడం కానీ ఆ పల్లెటూరి వాతావరణం ప్రజలందరూ ఎంజాయ్ చేయాలి.